మా జీతం పెంచు జగనన్న, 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 మా జీతం పెంచు.
సమస్యల పరిష్కారాన్ని డిమాండ్ చేస్తూ అంగన్వాడీలు రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్న ఆందోళన ఇరవై రెండవ రోజుకు చేరుకుంది. ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేటలో అంగన్వాడీలు వినూత్నంగా తమ నిరసన తెలియజేశారు. హామీలు నెరవేర్చకపోవడంపై పాటలు పాడారు, కోలాటాలు ఆడారు. ఆ తర్వాత రెండు జట్లుగా విడిపోయి రోడ్డుపైనే కబడ్డీ కూడా ఆడారు. కూతలేంటో తెలుసా? నేను ఉన్నాను, నేను విన్నాను అనేది ఓ కూత. ఇంకొకటి జగనన్న మా డిమాండ్లు నెరవేర్చు అని. ఈ వీడియోలు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి.
ఉన్నాను నేను. నీవు క్లాస్ కట్టండి.
ఆ నేను ఉన్నాను, ఆ నేను విన్నాను, నేను ఉన్నాను.
నేను ఉన్నాను, నేను విన్నాను, నేను ఉన్నాను, నేను విన్నాను, నేను విన్నాను, నేను విన్నాను.
ముందే అన్ని డిపార్ట్మెంట్లకి సీఎం గారితో సహా మేము మెమోరాండాలు ఇచ్చాం. ఐదో తారీఖు వరకు అని ఇవ్వలేదుగా. మేము నిరవధికంగా సమ్మె చేస్తానన్నాం. మా సమస్యలు పరిష్కరించేంత వరకు సమ్మె చేస్తానన్నాం. మేము ఐదో తారీఖు మూడో తారీఖు అని పెట్టల, ఐదో తారీఖు అని ప్రభుత్వం వాళ్ళే పెట్టి మమ్మల్ని బెదిరింపులతో, మహిళలను కూడా చూడకోకుండా బెదిరింపులతో కొత్త వాళ్ళని జాయిన్ చేసుకుంటామని అంటున్నారు. అది ఎలా సాధ్యమని మేము అడుగుతున్నాం. మేమందరం కావాలని అంతా ఇక్కడ మేమందరం చేసి మేమందరం మెమోరాండాలు ఇచ్చి ఆడవాళ్ళమని చూడకుండా మహిళలమని చూడకోకుండా రోడ్డు ఎక్కి ఈ నిరసన కార్యక్రమాలు ఎన్నో చేపడుతుంటే క్రొత్త వాళ్ళకి అవకాశం వేయటానికి మేమేమన్నా పిచ్చోళ్ళం కాదు. మేము అందరం మహిళలు, అందరం అక్కా చెల్లెమ్మలు.
ఎలా తీసుకుంటారు అసలు కొత్త వాళ్ళని?
అసలు ఎలా తీసుకుంటారో మేము కూడా యూనియన్గా చూస్తామని తెలియజేస్తున్నాం.
ఏ జీవో ప్రకారం తీసుకుంటారు మమ్మల్ని?
ఇకనైనా కొత్త సంవత్సరం జగనన్న ఏదన్నా అవకాశం ఇస్తారనే ఉద్దేశంతో మేము టెంట్లోనే కూర్చొని నిరసన వ్యక్తం చేశాము. అయినా కూడా కొత్త సంవత్సరం వచ్చినా కూడా కనీసం మా బాధలు పట్టించుకోకుండా కొత్త వాళ్ళని పెట్టుకుంటాము అనే ఉద్దేశం, ఇవాళ నిన్న కొత్త వాళ్ళని పెట్టుకుంటామనే మాట అనడం కరెక్ట్ కాదండి. ఇప్పుడు మీరు మా తాళాలు పగలగొట్టి వాళ్ళని సచివాలయం ఉద్యోగులను అక్కడ కూర్చోబెట్టారు. వాళ్ళు వచ్చి ఒక అరగంట కూర్చొని మీకు ఏం చేస్తున్నారు జగనన్న, మేము ఇప్పుడు క్వశ్చన్ చేస్తున్నాము. వాళ్ళు చేసే పని ఏంటి? అరగంట వచ్చి తాళం తీసి తలుపు తీసి కూర్చొని వెళ్ళిపోతున్నారు. మేము చేయగలిగే పని వాళ్ళు చేయగలుగుతున్నారా? ఒక్కసారి ఆలోచించండి మీరు. మేము ఈ విధంగా క్వశ్చన్ చేస్తున్నాము. మీరు ప్రత్యామ్నాయం చూసుకున్నా కానీ మేము చేసినంత ఇదిగా వాళ్ళు ఉద్యోగం మా ఉద్యోగం వాళ్ళు చేయలేరని సభాముఖంగా తెలియజేస్తున్నాము.